హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం అరవై నాలుగో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. ఆయనకు తోడుగా శేషగిరి శ్రీకాంత్ కూడా వెళ్ళారు. జడ్జి గారు పైకి వస్తూ జగపతి వైపు చూసి నవ్వారు. జగపతి తనకు తెలిసిన అతనికి నచ్చిన వారికి వారి పుట్టినరోజులకు మరి ఇంకా ఫంక్షన్లకు పిలిస్తే ఖచ్చితంగా హాజరవుతాడు. ఉదయాన్నే వారికి ఫోన్ చేసి అభినందిస్తాడు. అంత గుర్తింపున్న వ్యక్తిలా అందరి మనసులో ముద్ర వేసుకున్నాడు జగపతి. తను చేరుకున్న గొప్ప స్థానానికి ఈ మంచి పలకరింపు, ప్రతి ఒక్కరిని గుర్తించడం, వారి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరి ఏ ఇతర ముఖ్యమైన రోజులైనా కూడా ప్రత్యేకంగా పలకరిస్తాడు జగపతి. ఉగాది పండుగ రోజు సిటీలో ఉన్న తనకు తెలిసిన గొప్పవారికి, అలాగే తన దగ్గర పనిచేస్తున్న వర్కర్స్కి, అలా చాలామందికి గుర్తు పెట్టుకుని మరి స్వీట్స్, పళ్ళు అన్నీ పంచుతూ ఉంటాడు. అందువల్ల అతని ద్వారా ఎవరూ అడ్డు రాలేకపోయారు దారికి. కీర్తి శిఖరాన్ని అవలీలగా ఆనందంగా అధిరోహించగలిగాడు. బోన్లో నిలబడ్డాడు. అప్పుడే వచ్చిన జగదీష్ అతని వైపు చూసి, జగపతి వైపు చూసి ఆశ్చర్యంగా అనుకున్నారు శేషగిరి శ్రీకాంత్. అరే జగపతి, మనం మన ఊర్లో ఉన్నప్పుడు నువ్వెలా ఉన్నావు అలాగే ఉన్నాడు. ఎలా సాధ్యం, చాలా విచిత్రం విధి అని అనుకున్నారు. అక్కడ చాలామంది పెద్దవారు జగపతి కోసం వచ్చిన కొందరు బోన్లో ఉన్న జగదీష్ని, కింద ఉన్న జగపతిని చూసి ఆశ్చర్యంగానే అనుకుంటున్నారు. నిజమే, కళ్ళ ముందు నిజమంతలా నిలబడింది. ఆరడుగుల రూపంలో జగపతికి తన కొడుకు అని చెబుతున్న తనలాగే ఉన్నా కూడా కళ్ళెత్తి చూడలేకపోయాడు. ఎందుకంటే అతని మనసులో విషం నూరిపోసింది అతని తల్లి. ఇప్పుడు జగపతికి ఏమీ అక్కర్లేదు. తన గురించి, తన భార్య గురించి జగదీష్కి నిజం తెలిస్తే చాలు అనుకున్నాడు. కానీ లాయర్ వేణుమాధవ్ అతనికి శిక్ష పడి తీరాలి. వారు సాక్ష్యాలు చెప్పడానికి ఏమీ లేకపోయినా నిలువెత్తు రూపం అతనిని ఒక విలువైన సాక్ష్యం కాబట్టి వారు ఏమి నిందలు వేస్తారో జగపతి మీద అని అనుకుంటున్నారు. శ్రీకాంత్కి యువరాజ్ మెసేజ్ పెడుతుంటే సమాధానం పెట్టాడు. అంతా అయ్యాక నేను మొత్తం చెబుతాను, మీరు డిస్టర్బ్ చేయకండి. ఇది కోర్టు కదా, నాన్నగారికి కావాల్సిన వాళ్ళు, నేను పెద్దనాన్నగారు ఇక్కడే ఉన్నాము, ఇబ్బంది లేదు యువరాజ్ అని మెసేజ్ పెట్టారు. కానీ యువరాజ్కి భయంగా ఉంది. నిజమే మరి, అనుకోని ఒక ఒక అగంతకుడు అచ్చుగుద్దినట్టు తండ్రిలా ఉండి తన కన్న తండ్రిని చంపబోయాడు. ముగ్గురు బిడ్డలున్న తండ్రి ఆయన ఎవరు లేని సమయంలో రక్తపు మడుగులో కుప్పకూలిపోయారు. సమయానికి తన స్నేహితుడు ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే నాన్నగారు దక్కేవారా అని తలుచుకుని కళ్ళు తుడుచుకున్నాడు యువరాజ్. తన తండ్రి గురించి ఆ జగదీష్కి ఏం తెలుసు? అచ్చుగుద్దినట్లు ఆయనలా రూపం వస్తే సరిపోయిందా? ఆయన మనసు ఎంత విలువైనదో వాడికి తెలుసా?
నాన్నగారు ఎంత బాగా పెంచారు. తాము చదువుకున్న స్కూళ్ళకు ఆస్తులు పెరిగాక నాన్నగారు తనంతట తానే డబ్బులు డొనేట్ చేసేవారు. ఎన్నో సేవా సంఘాలకు డబ్బులు ఇస్తూ ఉంటారు. ప్రతి గుడిలోనూ అక్కడ పౌరోహిత్యం చేసిన పౌరోహిత్యం చేసిన పంతుల పరిస్థితులు తెలుసుకుని వారికి బియ్యం, పప్పు, ఉప్పు అన్నీ అందజేస్తూ ఉంటారు. ప్రతి నెల తమ సూపర్ మార్కెట్లో నుండి తనే తీసుకెళ్ళి ఇచ్చేవాడు స్వయంగా. కాలేజీ చదువుతున్నప్పుడు చాలా గుడులకు, వృద్ధాశ్రమాలకు తమ్ముణ్ణి పంపించి వారికి సహాయాలు ఇప్పించేవారు. పుట్టినరోజులు వస్తే ప్రతి పుట్టినరోజులు కూడా అనాథాశ్రమం ప్రతి పుట్టినరోజులు కూడా అనాథాశ్రమాలలో, వృద్ధాశ్రమాలలో వారికి బియ్యం, అన్ని సరుకులు ఇచ్చి ప్రతి ఒక్కరికి కప్పుకోవడానికి దుప్పట్లు, వారికి లేనివి తెలుసుకుని మరీ అన్నీ పంపించేవారు. వారికి లేనివి తెలుసుకుని మరీ అన్నీ ఇచ్చేవారు.
మా చేత ప్రతి మంచి పనిని పిల్లల చేత చేయించేవారు.
మాలో ఇప్పుడు వచ్చిన ఈ మంచి లక్షణాలకు కారణం బయట ప్రపంచంలో బ్రతికే విధానం నాన్న వల్ల తెలిసింది. మైథిలి పెళ్ళికి అక్కడ ఇబ్బంది పడుతున్న రోడ్లు మొత్తం తన సొంత ఖర్చులతో వేయించారు. ఆయన చాలా మంచివారు. చంద్రుడికి ఒక మచ్చలా ఉంటే ఉండొచ్చు, పెరిగిన పరిస్థితులు కూడా తప్పకుండా అర్థం చేసుకోవాలి కదూ అని ఆలోచిస్తున్న యువరాజ్కి ఫోన్ చేశాడు ఆదిత్య. జగపతి వాళ్లకు వెనక వైపు సుందరం, సుబ్బలక్ష్మి కూడా కూర్చున్నారు. జగదీష్ బోన్లోకి వచ్చాడు. వేణుమాధవ్ గారు వాదించడం మొదలుపెట్టారు. నా క్లయింట్ జగపతి రాజు సంఘంలో పెద్ద పేరున్న మనిషి. ఆయనకు తల్లిదండ్రులు ఇచ్చినవి కానీ మరి ఎవరు ఇచ్చినవి కానీ ఆస్తులు లేవు. తనకు తానే స్వయంగా తన కాళ్ళపై తాను నిలబడి కష్టపడి సంపాదించుకున్నారు. ఆ కష్టంలో ఎంతో త్యాగం, ఎందరో అభాగ్యులకు ఆయన సహాయ సహకారాలు అందిస్తారు, గుప్తదానాలు చేస్తారు. అటువంటి వ్యక్తి మీద కారణం లేకుండా, ముఖపరిచయం కూడా లేకుండా కత్తిపోట్లతో దారి జరిపాడు. కారు అడుగట్టిన మనస్తత్వం కలిగిన ఈ యువకుడు. జగదీష్ చేసిన తప్పు వల్ల జగపతి రాజుగారి కుటుంబం అంతా వేదన పడిపోయారు. చావు బతుకుదాకా వెళ్ళి భగవంతుని దయ వల్ల బ్రతికారని చెప్తున్న వేణుమాధవ్తో మీరు ప్రశ్నించడం మొదలు పెట్టండి అని చెప్పారు జడ్జి గారు. మీ పేరు అంటూ వాదన మొదలు పెట్టారు వేణుమాధవ్. జగపతిరాజు గారిని కత్తితో బలంగా అన్ని పోట్లు పొడవాల్సినంత కక్ష మీకు ఎలా వచ్చింది అన్న ప్రశ్నకు జగదీష్ కోపంగా జగపతి వైపు చూశాడు. సంఘంలో పెద్ద మనుషులకు ఈ కోర్టులో ఈ సమాజం అంతా సహాయంగా ఉంటుంది. నాలాంటి నిర్భాగ్యుల గురించి పట్టించుకునేవారు ఎవరుంటారు? నా పుట్టుకకు కారణమైన వాడు జగపతిరాజు. డిఎన్ఏ టెస్టులు ఏమీ లేకుండానే ముమ్మూర్తుల దేవుడు అతనిలా పుట్టించారు నన్ను. దానికి మీ దగ్గర ప్రశ్నలు ఉండవంటూ నవ్వాడు జగదీష్. జగదీష్ చెప్పిన మాటకు నిజమే ఆ మాట అని అందరూ కోర్టులో అనుకోవడం జగపతి, శేషగిరి అందరూ విన్నారు. సుబ్బలక్ష్మి, సుందరం నవ్వుకోవడం శ్రీకాంత్ గమనించాడు. ఆ విషయం పెద్ద గొప్పది కాదు. ప్రపంచంలో పోలికలు ఏడుగురికి ఉంటాయిగా ఒకేలాగా. అలా అడ్డు పెట్టుకుని మీరు నాటకం ఆడవచ్చుగా అన్నాడు వేణుమాధవ్. నాకు తెలుసు మీలాంటి పెద్దలు నాలాంటి వారి మాటలు నమ్మరు అని అని తన మనసులో ఉన్న మాటలు చెప్పడం మొదలుపెట్టాడు జగదీష్. మా అమ్మ వ్యాధిగ్రస్తుడైన మా నాన్నతో సంసారాన్ని ఎంతో ఒతిగ్గా చేసుకుంటుంది. అతనితో ఎన్నో సంవత్సరాలుగా సుఖం కూడా ఎరగదు. సేవ చేయడమే ఆమె గొప్పతనం. తనే కష్టపడి మా నాన్నకు వైద్యం చేస్తూ ఉంది. ఒకరోజు బలవంతంగా జగపతిరాజు మా అమ్మను బలాత్కరించాడు. అది కళ్ళారా చూసిన మా నాన్న భరించలేక కొన్నాళ్ళు మరింత వ్యాధిగ్రస్తులు అయ్యారు. తర్వాత ఈ జగపతి కారణంగా అమాయకురాలైన మా అమ్మ గర్భవతి అయ్యింది. మంచంలో ఉండి నేనేమి పనికిరాని వాడిని కదా, ఈ బిడ్డకు తండ్రి ఎవరు అంటే ఏం చెప్తావు సుబ్బలక్ష్మి అంటూ ఎంతో బాధపడ్డారంట. అమ్మ బాధను, అమ్మ నరకాన్ని చూడలేక, నాన్న దగ్గర పెట్టుకుని తిండి తినక ఇష్టం లేని బిడ్డను మోస్తున్న అమ్మను చూడలేక నడకం నరకం పడేవారట అని చెబుతూ ఆగిన జగదీష్ వైపు చూసి చెప్పండి అన్నాడు వేణుమాధవ్. ఆ దిగులుతో అసలే రోగస్త్రంలైన ఆయన చనిపోతూ సుందరానికి అమ్మని పెళ్లి చేసుకోమని వేడుకుని ఒట్టు వేయించుకుని వారిద్దరికీ పెళ్లి చేశారంట. ఆ తర్వాత నాన్నగారు మరణించడం, భర్త చేతకాని వాడు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నావు, బిడ్డ ఎవరు బిడ్డ అంటూ ఆ పల్లెటూరులో అందరూ అమ్మను కాకుల్లా పొడుస్తుంటే సుందరంతో వచ్చేసింది. కానీ వారిద్దరికి పెళ్లి జరిగిందని తెలియని లోకం ఇద్దరూ లేచి వెళ్ళిపోయారని పుకార్లు పుట్టించింది ఊరంతా. ఆ తర్వాత ఈ జగపతి చేసిన దుర్మార్గం వల్ల నేను పుట్టానన్న కక్షతో అమ్మ నన్ను చాలా బాధ పెట్టేది. తల్లి కడుపు పుట్టిన నేను కూడా సవతి తల్లి దగ్గర పడే కష్టాలే పడ్డాను. దీనంతటికీ కారణం ఈ జగపతి రాజు. పెళ్లి చేసుకుని పిల్లల్ని కని హాయిగా ఉన్నారు. అనుక్షణం చిన్నతనం నుండి నానా నరకాలు పడ్డాను. అమ్మ నాకు ఇతని మీద కక్షతో వాతలు పెట్టేది. తల పగల కొట్టింది ఒకరోజు కోపంతో. సుందరానికి నేనేమి కాను కాబట్టి అతను కూడా నన్ను విపరీతంగా హింసించేవాడు. అనుక్షణం నరకంతో సరిపోయింది నా జీవితం. పెద్దల కష్టాలు తెలుసుకుని వారి కష్టాలు తీరుస్తూ కష్టపడుతూ ఎన్నో ఇక్కట్ల పాలయ్యాను. దీని అంతటికీ కారణం ఇతను చేసిన దుర్మార్గం. అటు కన్న తల్లికి నా మీద ప్రేమ లేకుండా పోయింది. ఇటు పెంచిన తండ్రి తండ్రి కాలేకపోయాడు నా దృష్టిలో. ఎప్పుడూ ఒంటరిగానే బతికేనని చెబుతున్న జగప జగదీష్ మాటలకు జగపతిరాజు, శేషగిరి, శ్రీకాంత్ అందరూ కూడా ఆశ్చర్యపోయారు. చాలా బాగా చెప్తున్నాడు నీ కొడుకు అంటున్న సుందరం మాటలు సుబ్బలక్ష్మి వెక్కిలి నవ్వులు వినిపించి తల కూడా ఎత్తలేదు జగపతి. కోర్టులో ఏం జరుగుతుందో అంటూ బాధగా అడిగింది జాహ్నవి.
ఏమో, అయినా జగపతికి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఇబ్బంది వచ్చే వీలు అసలే అయితే లేదు అన్నది వరలక్ష్మి గారు. ఏమడుగుతారు బాబాయిని అన్నది సునీత. సావిత్రి గారు మాట్లాడుతూ చెయ్యని కొన్ని తప్పుల మీద వేస్తారు. మరి ఏం జరుగుతుందో, తప్పు చేసి తెలివిగా మనం కేసు పెట్టేలోకి వాళ్ళే కేసు పెట్టేస్తా పెట్టారంట శ్రీకాంత్ చెప్తున్నారన్నది సావిత్రి. అదేమిటి, పొడిచింది జగదీష్ కదా అన్నది జాహ్నవి. అవును, ఏదో ఆశించి చేస్తున్నారు ఇది అంతా అంటూ చెప్పింది వరలక్ష్మి. యువరాజ్కి ఆదిత్య ఫోన్ చేశాడు. భయపడాల్సింది ఏమీ లేదు తమ్ముడు, అంతా మనకు అనుకూలంగానే జరుగుతుంది. శ్రీకాంత్ అంకుల్ చెప్పారు. మనం బాధపడాల్సిన అవసరమే లేదు. అన్నీ మనకు కావాల్సిన సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయి. మొదట అసలు ఏం చెప్తారు ఏంటని ఏమీ ఎరగనట్టుగా వినాలి. ఆ తర్వాత మనం వారు చెప్పిన దాన్ని బట్టి నిర్ణయించుకోవాలని చెప్పా చెప్పుకున్నారంటే ఇబ్బంది లేదురా అని చెప్పాడు ఆదిత్య ధైర్యం. కాలేజ్ నుండి ఖాళీ ఉండేసరికి ఫోన్ చేశాడు తరుణ్ యువరాజ్కి. ఏం జరిగిందంటన్నయ్య అంటూ ఇప్పుడేమీ ఫోన్ చెయ్యొద్దు అన్నారు. బయటికి వచ్చాక వాళ్ళు చేస్తారంట అని చెప్పాడు యువరాజ్. మైథిలి భగవంతుని ప్రార్థిస్తూ నాన్నగారు పెద్ద గండం తప్పించుకున్నారు. ఇప్పుడు లేనిపోని బాధలు ఏమైనా వస్తాయేమో తెలియదు. ఒకవేళ వాడికి ఆస్తి కావాలంటే సగమైనా ఇవ్వచ్చు, ఏమవుతుంది, అందరి క్షేమం కన్నా ఆస్తి ముఖ్యం కాదు కదా అని ఆలోచిస్తూ ఉన్నది. జాహ్నవితో అందరితో మాట్లాడింది మైథిలి. జాహ్నవికి భయపడొద్దమ్మా, అన్నీ మంచి జరుగుతాయని చెప్పింది మైథిలి. జగదీష్, నాకు మీ అమ్మగారి ప్రవర్తన చూస్తుంటే చాలా తేడాగా కనిపిస్తుంది. కడుపున కన్న బిడ్డను అంత హింసించడం అనేది ఏ తల్లి చేయలేని పని. పైగా తను ఇంకొకరితో పారిపోయి, అదే సుందరం, అతను కూడా మిమ్మల్ని హింసిస్తుంటే అలా చూస్తూ ఆనందించడం తల్లి లక్షణంలోకి రాదు అన్నారు వేణుమాధవ్ గారు జగదీష్ వైపు చూస్తూ. ఇంతలో జగదీష్ వైపు వాదించడానికి పెట్టుకున్న లాయర్ మాలిని పైకి లేచి, తల్లి పాత్రకు ఆమె కరెక్ట్ కాదని మీరు వాదించడం, మీ వాదన కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను అన్నది మాలిని వెటకారంగా వేణుమాధవ్ వైపు చూస్తూ. ఈ కేసులో కొన్ని ముఖ్యమైన పాయింట్లు కీలకమైనవి కూడా నిందితుడు తల్లి మీద ఆధారపడి ఉన్నాయి. మనం గమనిస్తే నిందితుడిని తల్లిగారికి ముగ్గురు మగవాళ్లతో సంబంధం ఉన్నట్లు మనకు రుజువులతో కల్లారా తెలుస్తుంది. భర్త చనిపోయారు, ఆయన కళ్ళ ముందే ఆమెపై అత్యాచారం జరిగింది. ఆ జరిగినప్పుడు అది పల్లెటూరు, వారి ఇంటి ముందు ఎప్పుడు కూడా జనంతో కోలాహలంగా ఉంటుంది అని వారే చెప్పడం జరిగింది. అంటే బలవంతం చేస్తున్నప్పుడు కాపాడమని కేకలు కానీ ఏమీ లేకుండానే చూస్తున్న ఆమె భర్తగారు కూడా అరవకుండా ఉన్నారా? సుబ్బలక్ష్మి భర్తగారు కదలలేని పరిస్థితుల్లోనే ఉన్నారు. నిజమే, కానీ ఆయన గట్టిగా అరవగలరు కదా! అటువంటప్పుడు ఇద్దరూ అరిస్తే కూడా పట్టించుకోని ఏరియా కాదు మీరున్న ఏరియా. వీరున్నది సాధారణమైన ఒక ఇరుకు బజార్లో. ఇంటికి ఇంటికి మధ్య పెద్ద గ్యాప్ కూడా ఉండదు. ఆ విషయాలు నేనే ముందు సేకరించాను అంటూ జడ్జి గారికి వివరించాడు వేణుమాధవ్. మాలిని లేచి, ఒక స్త్రీ అన్యాయం అయిపోయింది, ముగ్గురు మగవాళ్ళతో సంబంధమని చాలా తేలిగ్గా చెప్పేశారు వేణుమాధవ్ గారు. పరిస్థితులకు లొంగిపోయే సామాన్యమైన కుటుంబాల్లో ఉన్న స్త్రీలకు ఇటువంటి నిందలు తప్పవు. మీ లార్డ్, సుబ్బలక్ష్మిని ప్రశ్నించండి అంటూ పిలిచారు. చెప్పండమ్మా, మీ పేరు అని అడిగారు లాయర్ మాలిని. సుబ్బలక్ష్మి అండి అంటూ ఆ పల్లెటూరులో తను ఎంతో అమాయకంగా పని చేసుకుంటూ వ్యాధిగ్రస్తుడైన భర్తకు వైద్యం చేయించుకుంటూ అష్టకష్టాలు పడుతున్నట్లు, భర్తతో తనకి శారీరకంగా ఏ సంబంధం లేకపోవడం జగపతి గమనించినట్లు, ఆమెను లొంగ తీసుకోవాలని అతని పచారీ కొట్టుకి వెళ్ళినప్పుడు రెండు మూడు సార్లు ప్రయత్నించాడని, అలా జరగకపోయేసరికి ఒక వర్షం కురిసిన రాత్రి ఉరులు ఉరుములు మెరుములు శబ్దం, ఎవరికి వాళ్ళు తలుపులు బిగించుకుని ఉన్నారు. ఆ పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో అనుకోకుండా జగపతి తమ ఇంట్లోకి చొరబడడం, తలుపులు కిటికీలన్నీ వేసేయడం, ఇంట్లో జరుగుతున్న గొడవ ఎవరూ వినడానికి కూడా వీలు లేకుండా తన మానాన్ని పోగొట్టుకున్నానంటూ వలవలా ఏడ్చింది. కన్నీళ్ళైతే రాలేదు, కానీ ఏడుస్తున్నట్లు మాత్రం కోర్టు మొత్తం చూసి పాపం బాధపడింది. ఎంతైనా ఆడది కదా, ప్రస్తుతానికి మధ్య వయసులో ఉన్నది. సుబ్బలక్ష్మి గారిని నేను కొన్ని ప్రశ్నలు అడుగుతానని పర్మిషన్ తీసుకుని వేణుమాధవ్ అడగడం ప్రారంభించారు. జగదీష్ చూపులు రౌద్రంగా కోపంతో రగిలిపోతూ ఉన్నాయి జగపతి వైపు చూస్తూ. ఈనాటి ఈ పరిస్థితి తన తల్లి జీవితాన్ని మరి పది మంది ముందు పంచినట్లు అయిపోయిందన్న బాధ, దీనంతటికీ కారణమైన జగపతి మీద మరింత కక్షతో రగిలిపోతున్నాడు జగదీష్. వయసు ఉడుకు రక్తం ఉన్న వాళ్ళ మీద లేని వాళ్ళు చేసే దౌర్జన్యాలు, ఇటువంటి పాఠాలు బాగా ఒంటి పట్టించుకున్న జగదీష్ నిజానికి మంచివాడే. కానీ అతని మనసు మొత్తం కూడా చిన్నప్పటి నుంచి మార్చేసింది సుబ్బలక్ష్మి. ఒక్కోసారి భయంకరంగా జగదీష్ని భరించలేనట్టుగా కొట్టేసి తర్వాత జగదీష్ చేతులు పట్టుకొని, నా జీవితాన్ని నాశనం చేసింది జగపతి నీ తండ్రి, అందుకే నేను నిన్ను ఇలా కొడుతున్నాను నాన్న అంటూ బోరున ఏడ్చిన దృశ్యాలు కదులుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు జగదీష్ మనసులో. పసి వయసులో మనసులో పడిన ముద్రలు అంత తేలిగ్గా చెరిగేవి కావు. ప్రతీకార చర్యలను చిన్నతనం నుండే రగిల్చింది వేణుమాధవ్ ప్రశ్నించడం మొదలుపెట్టారు. అసలు మీరు మూలపాల మనిషి కాదు, మీరు నిజానికి దేవదాసి వంశస్థులు. మీ తల్లిగారు అదే వృత్తిలో ఉండేవారు, నిజమేనా అని అడిగారు వేణుమాధవ్ గారు.
నిజమే, నేను కాని కులంలోనే పుట్టాను. కానీ నాకు మా అమ్మ పద్ధతులు నచ్చలేదు. అందుకే నాకు ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకుని గౌరవంగా బతకాలి అని నాకు దేనిలోని సరికాని అతనిని పెళ్లి చేసుకుని మూలపాలెంలో కాపురానికి వచ్చాను. వచ్చిన కొత్తలోనే అతడు రోగగ్రస్తుడు అయ్యాడు. అప్పటి నుంచి నేనెంతో జాగ్రత్తగా బ్రతుకుతున్నాను. నేను పుట్టిన కులం అదే అయ్యేసరికి అందరికీ నా పట్ల ఒక రకమైన ఏహ్యభావం ఉండేది. అది నా తప్పు కాదన్నది సుబ్బలక్ష్మి. జగపతికి మతిపోతుంది. అసలు నిజం అనేది ఎక్కడా లేదు. నిజానికి తెలిసి తెలియని పదహారు సంవత్సరాల వయసులో బుట్టలో వేసింది. ఆ వయసులో తప్పో ఒప్పో తెలియక అవకాశం చిక్కినప్పుడల్లా ఆమెతో సుఖపడింది మాత్రం నిజం. అప్పుడు అది తప్పో ఒప్పో తెలియదు. కానీ ఒక రకంగా మత్తు పదార్థాలకు అలవాటు పడినట్లు సుబ్బలక్ష్మికి అలవాటు పడిపోయాను శరీరానికి. ఏదైనా ఒక పనిలో పడితే అదే ధ్యాసలో ఉండే మనస్తత్వం జగపతికి చిన్నప్పుడు కూడా. అందువల్ల సుబ్బలక్ష్మితో శారీరక సంబంధం కూడా అలవాటు పడిపోయాడు. తల్లి చెప్పినా వినలేదు, అన్నయ్య చెప్పినా వినలేదు. అక్క ఎన్నోసార్లు చెప్పింది, అయినా తను వినలేదు. సుబ్బలక్ష్మి మంచి మంచి కూరలు వండి తిండి ద్వారా తన ఒంటి ద్వారా తనను ఆకర్షించి తనను పూర్తిగా లొంగదీసుకుంది. అలా తను చేసింది తప్పే, కానీ పెరిగిన వాతావరణం, అన్న తాగుబోతు తన్ అన్న తాగుబోతు తండ్రి లేని ఇల్లు, చుట్టూ ఒక రకమైన లేబర్ కాలనీ పరిస్థితులు. ఆ రోజుల్లో ఆ విషయాలు అంతా చూసి చూడనట్టుగా పోయేవారు. దేవదాసి వంశంలో పుట్టిన సుబ్బలక్ష్మిది అంత తప్పుగా చెప్పలేదు. మగవాడుగా తనను ఎవరూ మరీ మరీ ప్రశ్నించలేదు. కానీ చేసింది తప్పే అయినప్పుడు అది తప్పించుకోవడం సాధ్యం కాదు. జీవితంలో ఎప్పుడో ఒకసారి ఇలా కాళ్ళకు అడ్డుపడడం, దానికి తట్టుకుని పడపోవడం తప్పదు. ఈరోజు ఎంతో గొప్ప స్థానంలో ఉన్నా కూడా ఈ కోర్టులో అందరూ వింతగా చూసే తప్పు చేశాను. ఒక సాధారణమైన వ్యక్తిలో ఉండిపోయాను. తప్పు చేశాను అందుకే, కానీ బలవంతంగా చేయలేదు. జగదీష్కి తండ్రి అని కూడా ఒప్పుకుంటాను. అది ఎందుకు అలా జరిగిందో అన్నది ఆ సర్వేశ్వరుడికే తెలియాలి. ఇప్పుడు ఈ సమస్యను తీర్చగలిగిన వాడు ఆ భగవంతుడు ఒక్కడే అని మనసులో అనుకుని కళ్ళు మూసుకున్నాడు జగపతి. ఇటువంటి మాటలు జాహ్నవి వింటే ఆమె మనసు ఎంత బాధపడుతుంది. గతాన్ని తలుచుకుంటే నాకు నాకే నా మీద చిరాగ్గా ఉంది. బిడ్డలు పెరిగి పెళ్లి వయసు వచ్చి కూతురికి పెళ్లి చేసిన ఈ వయసులో నా మీద ఈ ముద్రపడి కోర్టులో అందరి ముందు దోషిగా నిలబడ్డా కానీ నిలబడే కన్నా సిగ్గు ఒకటి ఇంకొకటి ఉంటుందా? ఆడదైన సుబ్బలక్ష్మికి సిగ్గు లేకుండా అనవసరమైన అబద్ధాలు చెప్తూ ప్రతి ఒక్కరూ జాలి పడేలాగా సందర్భానికి తగ్గట్టుగా నటిస్తుందని ఆలోచిస్తున్న జగపతిని బోన్లోకి రావాల్సిందిగా పిలిచారు. జగపతి అంటూ జగపతిరాజు పైకి లేచాడు. శ్రీకాంత్ ముందే భుజం తట్టాడు, ఏమీ భయపడకు అని. అన్ని సాక్ష్యాలు మన వైపే ఉన్నాయి. వాళ్ళు చెప్పినంత మాత్రాన అంతవరకు నిజం కాదు. అందరినీ అడుగుతారు కావాల్సిన వాళ్ళు. అందరూ ఇంట్లోనే ఉన్నారు, ఇబ్బంది లేదని చెప్పాడు శేషగిరి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు కనుక స్టోరీ నచ్చితే అయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. ఉంటాను.